నపుంసకుల అధిపతి దానియేలు, హనన్య ఆ
అధిపతి దానియేలు, హనన్యా, మిషాయేలు, అజర్యా అను వారి మీద నియమించిన నియామకునిలో దానియేలు ఇట్లనెను, భోజనమునకు శాఖ ధాన్యాదులను పానమునకు నీళ్లను నీ దాసులమగు మాకిప్పించి దయచేసి పది దినముల వరకు మమ్మను పరీక్షింపుము.
నియమించిన నియామకులు దానియేలు ఆ చూడండి, భోజనమునకు శాఖాధాన్యములను, పానమునకు నీళ్లను నీ దాసుల మాకిచ్చి దయచేసి పది దినముల వరకు. దేవుని చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఆయన అంటున్నారు, అయ్యా మేము జీవం గల దేవుని బిడ్డలు, ఏమనుకుంటున్నాం? ఇశ్రాయేలు మా తాత యాకోబు ఇశ్రాయేలు దేవునితో పోరాడాడు, మనుషులతో పోరాడి గెలిచినటువంటి వారం. ఈరోజు ప్రపంచంలో గొప్ప వ్యక్తులు ఎవరంటే ఇజ్రాయేల్ అండి. ప్రపంచంలో వారికి ఉన్న జ్ఞానం, అగ్రికల్చర్ కానీ వ్యవసాయం ప్రతిదీ కూడా ఈరోజు వాళ్ళని దగ్గరైనా నేర్చుకుంటున్నాం ప్రతిదీ కూడా. ఇశ్రాయేలు ధైర్యశాలులు, రోషం పౌరుషం గల దేవునితో నడిచినటువంటి వారు. ఇశ్రాయేలు జనాంగం మేము, అబ్రహాము సంతానం మాది. కాబట్టి మేము మామూలు వ్యక్తులం అనుకుంటున్నాం. భోజనమునకు శాఖాధాన్యములు, మాకు నాన్ వెజ్ అవసరం లేదు, వెజిటేరియన్ ఇవ్వాలి. మరి ఇంకేంటి, పానమునకు నీళ్లను మాకిచ్చి పది రోజులు మమ్మల్ని పరీక్షించము.
నీళ్లును మమ్మల్ని పరీక్షింపుము.
పదిహేను వచనం చూడండి, పదిహేను వచనం త్వరగా త్వరగా.
పది దినములైన పిమ్మట వారి ముఖములు రాజు భోజనమును భుజించు బాలురందరి ముఖముల కంటే సౌందర్యముగాను కలగాను కనబడగా.
కాబట్టి పది దినములైన పిమ్మట వారి ముఖములు రాజు భోజనం భుజించు బాలందరి ముఖముల కంటే సౌందర్యముగాను కలగాను. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా,
ప్రియమైన బిడ్డలారా, ఈ సమయంలో ప్రత్యేకంగా దేవుని బిడ్డలమైన మనం, యవనస్తులమైన మీరు భుజించే భోజనం కూడా జాగ్రత్త. మీరు దేవునికి సమర్పించినప్పుడు, సజీవ యాగంగా దేవుడు సమర్పించినప్పుడు దేవుడు ఆశీర్వదిస్తాడు. చాలామంది సలుగుడు ఉంటారు, ఈ కూర లేదు, అది లేదు, నేను ఇదేవాడు తింటాడు అదే. మా దగ్గర సత్యక్క అని ఉండేది, మా సూర్యాపేటలో మా దగ్గరకు వచ్చేది. పాపం మాకు ఇద్దరు కుమార్తెలు, చిన్న కూతురు బాగా ఊక ఇసుకించేది, ఈ పచ్చడి ఎవరు తింటే కారం పొడి నేను తినను అది ఇదని ఊక సతాయించేది. తమ్ముడు ఇట్లా అంటుంది, ఇట్లా నేనా అమ్మా యేసు ప్రభువుని స్తుతించు, కారమును బట్టి కూడా స్తుతించు, ఈ పచ్చడి ఇచ్చినందుకు బట్టి కూడా నీకు వందనాలు ప్రభు. నువ్వు ఎప్పుడైతే ఈ ఆహారం ఇచ్చినందుకు లేని వారికి దయచేయమని మనం స్తుతించినప్పుడు, ఆరాధించినప్పుడు దేవుని దాన్ని మార్చివేసే దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
కాబట్టి ఎంత గొప్ప కార్యం చూడండి. వారు చూడండి పదిహేను వచనములో, అందరి ముఖముల కంటే సౌందర్యంగా కనబడను కనబడగా రాజు వారికి నియమించిన భోజనమును పానముల కొరకై ద్రాక్షారసమును ఆ నియామకుడు తీసివేసి వారికి శాఖ ధాన్యాలు ఇచ్చెను.
సౌందర్యముగాను కలగాను కనబడగా రాజు వారికి నియమించిన భోజనమును పానమును కొరకైన ద్రాక్షారసమును ఆ నియామకుడు తీసివేసి వారికి నిచ్చెను.
పదిహేడు వచనం ఒక్కసారి చదువు మనం చూడండి.
ఈ నలుగురు బాలుర సంగతి ఏమనగా, దేవుడు వారికి జ్ఞానమును సకల శాస్త్ర ప్రావీణ్యతయు వివేచనయు అనుగ్రహించెను.
ఈ నలుగుర బాల సంగతి ఏమనగా, దేవుడు వారికి జ్ఞానమును సకల శాస్త్ర ప్రావీణ్యతయు వివేచనయు అనుగ్రహించెను.
మరియు దానియేలు సకల విధములగు దర్శనములను స్వప్నభావ భావములను గ్రహించి తెలివి గలవాడై ఉండెను.
మరియు దానియేలు సకల విధములగు దర్శనములను స్వప్న భావములను గ్రహించి తెలివి గలవాడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
హల్లెలూయా.
ఎప్పుడైతే దేవునికి తమ్ము తాము యవనస్తులు సమర్పించుకున్నారో చూడండి, దేవుడు వారికి జ్ఞానం ఇచ్చాడు. సకల శాస్త్ర ప్రావీణ్యతయు వివేచనయు అనుగ్రహించాడు. దానియేలు కంట సకల విధములకు దర్శనముల స్వప్న భావములను గ్రహించు తెలివి. దేవుని స్తోత్రం చెప్పండి, దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
ప్రేమైన బిడ్డలారా చూడండి, దేవుని నమ్మిన బిడ్డలంట పది రెట్లు ఉంటాం మనం, పది రెట్లు. ఇక్కడ సమయం లేదు కాబట్టి మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత చదవండి. పది రెట్లు, పది రెట్లుగా ఆశీర్వదించే దేవుడు. ఈ సమయంలో ప్రేమైన బిడ్డలారా, దానియేలు గ్రంథంలో మనం చూసినప్పుడు ఇక్కడ ఏం చేస్తున్నారంటే, దానియేలు మీద ఇంత గొప్ప దేవుని సేవకుడు, ఇంత గొప్ప దైవ సేవకుడు, దేవుని భయందు భయభక్తున్న యవనస్తుని మీద ఆ బబులోను దేశంలో ఉన్న వారందరూ కూడా ఏం చేశారు? మూడో వచనం, ఈ దానియేలు అతి శ్రేష్టమైన బుద్ధి గలవాడవై, చూడండి, ప్రధానులోను అధిపతుల్లోనూ ప్రఖ్యాతి నొంది ఉండే గనక రాజ్యమంతటి మీద అతన్ని నియమింపవలనని దేవుడు చెప్పండి, హల్లెలూయా.
బుద్ధిగలవాడై ప్రధానులలోను అధిపతులలోను ప్రఖ్యాతి నొంది ఉండెను గనుక రాజ్యమంతటి మీద అతని నియమింపవలెనని రాజు ఉద్దేశించెను.
దేవుడు ఎంతగా హెచ్చించాడంటే ఆ రాజ్యము మీదనే రాజు తర్వాత నెక్స్ట్ ఆయన అధికారిగా ఉంచాడు.
హల్లెలూయా.
ఎంత గొప్ప దేవుడు. ఈరోజు ప్రేమ బిడ్డలారా, మొర్దెకై ఎస్తేరు రాణి గురించి తెలుసు. ఒక వాచ్మెన్, వాచ్మెన్ గేట్ కీపరు, ఆయన నూట ఇరవై ఏడు దేశాలకు ప్రధానమంత్రి. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
హల్లెలూయా.
యవనస్తులారా, మీరు ఏం భయపడిన అవసరం లేదు, దిగులు చెందని అవసరం లేదు, దేని విషయంలో మీరు చింత చేయని అవసరం లేదు. మీ చింత యావత్తు దేవుని మీద వేయండి, దేవునికి సమర్పించుకోండి. మీ యవ్వనం, యేసయ్య యవ్వన రక్తాన్ని ఆయన యవనస్తుడిగా భూమి మీద సంవత్సరాలు దేవుని పర యవ్వన రక్తాన్ని మన కొరకు కార్చాడు, యవనస్తుల కొరకు కార్చాడు. కాబట్టి మీరు దేని విషయంలో చింత చేయండి. దానియేలును హెచ్చించినట్లు దేవుడు మిమ్మల్ని హెచ్చించగలడు.